Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకేమో 6016 రూపాయలు, వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో విడుదల చేస్తున్నాం చేస్తున్నాం చెప్పారు కదా. సో మొత్తానికి వచ్చేసి ఫైనల్ డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి తీపి కబురు అనుకోవచ్చు. సో మొత్తంగా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే లబ్ధి పొందుతున్నారు, అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారు లబ్ధి పొందడానికి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం అమలు అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో పెన్షన్ అనేది డబుల్ చేస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా. సో అదే విధంగా మనకైతే చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల సంఖ్య వచ్చేసి దాదాపు 2,70,000 మంది అయితే ఉన్నారు. సో దీంట్లో కొంతమంది మాత్రం అవినీతి ద్వారా మనకైతే ఆసరా పెన్షన్ అయితే రావడం అయితే జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. సో మొత్తంగా వాళ్ళకైతే ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కమిషన్ అనేది వాళ్ళకైతే రద్దు అయితే చేసింది. ఓన్లీ ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే జెన్యున్గా అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే వెళ్ళే విధంగా అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ అప్డేట్ అయితే వచ్చింది. దాంతోపాటు ఆసరా పెన్షన్ సంబంధించిన అమౌంట్ ఏ రోజున వస్తుందంటే ఈ డిసెంబర్ సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో, సో డిసెంబర్ సంబంధించిన పెన్షన్ అనేది మనకి మార్చి 2వ తారీఖు అయితే వస్తుంది. కాబట్టి అప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి ఏమో ఈ అమౌంట్ అనేది తప్పకుండా అయితే జమ చేస్తున్నామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే దాదాపు గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. సో మనకి ఈ సంక్రాంతి పండగ ముందు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పారు. కాకపోతే ఏ నెల సంబంధించిన పెన్షన్ మాత్రం మనకైతే అప్డేట్ అయితే లేదు. ఎందుకంటే ప్రజెంట్ నెల ఏదైతే ఉందో డిసెంబర్, దీనికి సంబంధించిన పెన్షన్ మాత్రమే మార్పు చేస్తుందా లేదంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు నుంచి మార్పులు చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఆ కౌంట్ ప్రకారంగా మనకైతే అమౌంట్ అయితే విడుదల చేస్తుందా లేదని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి సో మనమైతే ఆసరా పెన్షన్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇచ్చేసాను. వచ్చే డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి మొదటి వారం నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో అదేవిధంగా ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి ఈ డబ్బులు అయితే హామీ ఇచ్చిన విధంగా విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం.